Audio Jungle.
Mahatma Gandhi, Mahatma Gandhi, Mahatma Gandhi.
అట్లా ఉండదు.
మహాత్మా గాంధీ ఆశయాలను కొనసాగిద్దాం, మహాత్మా గాంధీ ఆశయాలను. మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ.
ఫోర్ ట్వంటీ హామీలు వెంటనే, ఫోర్ ట్వంటీ హామీలు వెంటనే, రైతు బంధు.
భారత రాష్ట్ర సమితి పిలుపు మేరకు శాంతియుతంగా, అహింసావాదంగా భారతదేశానికి స్వతంత్రం సిద్ధించిన మహాత్మా గాంధీ గారి డెబ్బై ఏడవ వర్ధంతి సందర్భంగా వారికి భారత రాష్ట్ర సమితి పార్టీ పక్షాన, చిగురుమామిడి మండల పార్టీ పక్షాన ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏంటిదయ్యా అంటే, ఆరు గ్యారంటీల పేరుతో తెలంగాణ ప్రజానికాన్ని మోసం చేసి గ్యారంటీలను పక్కబెట్టి నాలుగు వందల ఇరవై రోజులు గడిచినా కూడా నాలుగు వందల ఇరవై పథకాలను ఏ ఒక్కటి అమలు చేయకుండా నేటికి నాలుగు వందల పది మంది రైతుల బలిదానాలు తీసుకున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎలా గద్దదించాలో ప్రజలకు చెప్పేందుకు అహింసా మార్గం ద్వారా మేము కూడా గాంధీ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ రోజు మీరు చెప్పిన ఆరు గ్యారంటీలు రైతు భరోసా కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, మహిళలకు పన్నెండు వేల రూపాయల రైతు చేయూత కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఉపాధి.
బీఆర్ఎస్ మండల శాఖ ఆధ్వర్యంలో గాంధీ గాంధీ వర్ధంతి సందర్భంగా ఈరోజు గాంధీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నాలుగు వందల ఇరవై రోజులు అవుతుంది. ఇయాటికి ఫోర్ ట్వంటీ కాంగ్రెస్, మోసపూరిత కాంగ్రెసు, ఏ ఒక్క హామీని అమలు చేయనటువంటి కాంగ్రెసుకు బుద్ధి రావాలని, బుద్ధి ప్రసాదించాలని ఈరోజు గాంధీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ఆరు గ్యారంటీలు అమలు చేసి రైతులకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేరుస్తారని తెలియజేస్తున్నారు.
గ్యారంటీల కార్డు తీసుకొని ఎలక్షన్ రాగానే మరి ఇంటికి వెళ్ళి గ్యారంటీలు మేము గెలిస్తే ఇవి ఇస్తామని మరి రైతాంగాన్ని మోసం చేసిన ప్రభుత్వం అంటే ఏదే అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇప్పటి వరకు వాళ్ళు అనుకున్న హామీలు ఇవి పూర్తి కాలే, పూర్తి చేయరు సుత మరి రైతులను మోసం చేసే పని తప్ప మరి కాంగ్రెస్ ప్రభుత్వం గతం నుండి మరి ఇప్పటి వరకు సుత కాంగ్రెస్ ప్రభుత్వం విధానం అనేది, దాని వైఖరి ఏంటిది అనేది ప్రజలు గమనించాలి. రైతాంగం ఇవాళ ఎంత బాధపడతారా అంటే, మరి కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు భరోసా మరి యాసంగి వానకాలం మరి నార్లు పోసే సమయంలో మరి రైతు భరోసా అనేది డబ్బులు మరి బ్యాంకులలో రైతుల ఖాతాలో పడ్డ ఘనత అనేది మా కేసీఆర్కు ఉండే. మరి ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చి అయ్యా అన్ని గ్యారంటీలను సూచించుకుంటా తప్ప ఇప్పుడు ఏమన్నా అంటే మళ్ళా మొన్న ఇచ్చినా కాదా అంటాడు. ఏమి ఇయ్యలే, అన్ని ఖాతాలు తప్ప పైసలు అయితే లేవు. మరి మేము వేసామని అంటాడు, టింగు టింగు ఇరవై ఆరు నైటు టింగు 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 అని పడతాయి అని మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు, అయ్యా మరి నువ్వు ఎక్కడ ఉన్నావు, ఏం చేస్తున్నావు, నీ మాటలు నిజంగా ఇంత మోసపూరి మాటలను మరి ఇంత జనాన్ని మోసం చేస్తున్నావంటే నువ్వు ఆ రోజు నేర్చుకున్న విధానమే నీ దగ్గరకు అదే ఉన్నది తప్ప నీకు మార్పు అనేది రాదు. కాబట్టి దయచేసి రైతాంగాన్ని మోసం చేసే పార్టీ ఏదా అంటే కాంగ్రెస్ పార్టీ. మరి రైతు పట్ల ఏ పార్టీ ఉండే బీఆర్ఎస్ పార్టీ. మరి గతంలో పది సంవత్సరాలు మరి కేసీఆర్ పరిపాలన చేసినప్పుడు ఏ రైతును చూత మాట అని అంటే మాట పక్కన డబ్బు ఇచ్చిండు తప్ప వెనుకకు తీయలే. మరి అయ్యా నువ్వు చెప్పి చూత పని చేస్తలేమంటే దానికి మీకే అప్పచెప్తాను. మరి ఇంకా నువ్వు ఏం చేస్తావో, మరి ఏమన్నా అంటే రేపు ఎలక్షన్ కోడ్ అంటావు, మళ్ళీ ఇక ఇప్పుడు పెట్టిన ఎమ్మెల్సీ ఎలక్షన్ అన్నావు కోడ్ అంటావు, మళ్ళీ దీని తర్వాత ఓటు వెనక ఓటు ఎలక్షన్ పేరు చెప్పి టైం పాస్ చేసే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని మేము చిగురుమామిడి మండలం నుంచి డిమాండ్ చేస్తున్నాం. నువ్వు రైతు భరోసా ఇచ్చేంత వరకు పోరాటం ఆగది. నువ్వు ఏది పెట్టినా రైతులకు పూర్తి భరోసా ప్రకారం ఏదైతే మాట చెప్పినా మాట పరంగా అమలు చేయాలని కోరుతున్నాం. జై తెలంగాణ.